సాదరంగా మేము ఆహ్వానం పలుకుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుత్తి కోటను అధిరోహించడానికి రెవెన్యూ ఉద్యోగులు గుంతకల్ డివిజన్ సంబంధించినటువంటి ఎనిమిది మండలాల నుంచి కూడా దాదాపు నాలుగు వందల మంది ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశాం. ఇందులో ముఖ్యంగా ఏమంటే కొత్తగా గుంతకల్ డివిజన్ ఏర్పడింది. మరి గుంతకల్ డివిజన్లో ఉన్నటువంటి అనేక ప్రదేశాలను, పాపులర్ అయినటువంటి ప్రదేశాలను కూడా ప్రమోట్ చేయాలనే ఉద్దేశం ఒకటైతే, నిత్యం పని ఒత్తిడిలో ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగులకు తిరిగి ఒక ఆట విడుపుగా ఈ గుత్తి కోటను అధిరోహించడం ద్వారా తిరిగి వాళ్ళు ఉన్నటువంటి శక్తి తిరిగి పునః రిజూనేట్ అయి తిరిగి శక్తిగా శక్తివంతంగా పనిచేస్తారనేది ఒక ఉద్దేశం. మరి ఈ గుత్తి కోటకి ఎంతో ప్రాధాన్యత ఉంది. తిరిగి ఈ యొక్క భారీ కార్యక్రమం ద్వారా అనేక వందల మందితో ఈ గుత్తి కోటను అధిరోహించడం ద్వారా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా గుత్తి కోటకు ఒక ప్రాముఖ్యత కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో గుత్తి పరిరక్షణ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో తోడ్పాటును అందించారు. అలాగే పాత్రికేయ మిత్రులు, ఇతర వ్యక్తులందరూ కూడా అందించారు. అలాగే ఈ కార్యక్రమానికి రిటైర్డ్ అయినటువంటి రెవెన్యూ ఉద్యోగులు కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ గుత్తి కోటను ప్రపంచవ్యాప్తంగా దీని ఒక పాపులరైజ్ చేయాలా, ఈ గుత్తి కోట ప్రాముఖ్యతని ప్రజలందరిలోకి బలంగా తీసుకెళ్లాలనేది కూడా ఈ యొక్క ప్రధాన అంశంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
సార్, మీ సభ్యుల్ని పరిచయం చేయండి సార్ మీరు సార్ గారికి. మరి ఈ match five minutes first half, five minutes second half ఉంటుంది. మరి ఇక్కడ టూ ఖచ్చితంగా టచ్ లైన్ టచ్ చేయాలి. బోనస్ లైన్ టచ్ చేస్తే ఎక్స్ట్రా పాయింట్ ఉంటుంది. అలాగే కోటకు వెళ్తున్నారు. యాడికి టీం రెండు పాయింట్లతో ఆడికి ముందుకు తీసుకెళ్ళింది. No point. Touch line ఉంది, బోనస్ లైన్ ఉంది. One point, another point Yadiki.
Come on, Teksha.
Yadiki team ఆధిక్యంలో ఉంది ప్రస్తుతానికి. Out, raider out. Okay, out, all out. Vidapanakal team all out. మొత్తం త్రీ పాయింట్స్ ప్లస్ టూ.